ఇద్దరు ఎమ్మెల్యేల నడుమ షురువైన లొల్లి ఇప్పుడు కార్ పార్టీలకు షేయి పార్టీల నడుమ లొల్లి లెక్క మారింది. ఏం లొల్లి ఏం లొల్లి, ఎవ్వలకెవ్వలు వెనకకు తగ్గుతలేరు. నీ ఇంటికొస్తా నీ నట్టింటికొస్తా అన్నట్టే నడిచింది లడాయి. ఓ దిక్కు కార్ పార్టీ ఎమ్మెల్యేలు, ఇంకో దిక్కు షేయి పార్టీ ఎమ్మెల్యేలు. చూసుకుందామంటే చూసుకుందాం అన్నట్టే కాలు దువ్విర్రు. పోలీసోళ్ళు ఎటోళ్ళన్నట్టు ఆగబట్టిర్రు కాబట్టి సరిపోయింది, కానీ లేకపోతే ఏమైతుండేనో అట్లా పోయి చూసేద్దాం పార్రి.
గురువారం నాడే అన్నారు కదా కారు పార్టీ వాళ్ళు, శుక్రవారం నాడు బలం బలగం చూపిస్తామని, మరలబడ్డ ఎమ్మెల్యే arekapudi gandhi ఇంటికి పోయి మీటింగ్ పెడతామని. ఇక అట్లా పొద్దు పొద్దుగాలనే బయలుదేరనికే చూసిండ్రు గాని ఓ ఇక ఎక్కడోళ్ళని అక్కడ పోలీసు వాళ్ళు ఇంట్లలోనే ఉంచి బయటికి రాకుండా గేట్లు బంద్ పెట్టిండ్రు. మాజీ మంత్రి హరీష్ రావు సార్ కాడి నుంచి సురువు చేస్తే తత్తిమ కారు పార్టీ మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు, పార్టీ లీడర్లు అందరినీ ఇండ్లలోనే ఆగబట్టిండ్రు.
హాస్పిటల్ పోతున్నా.
మమ్మల్ని మేము తీసుకెళ్తాం సార్.
రాత్రి మీరే దెబ్బ తాకిచ్చిండ్రు. పోయి ఎంఆర్ఐ తీసుకుంటా.
నేను అది ఒక 2 నిమిషాలు ఆగండి.
నేను డాక్టర్తో మాట్లాడినా రమ్మన్నారు.
That should ఒక్క నిమిషం
I'm going to doctor. నువ్వు నా కార్లో కూర్చో, నయంపడరా పోలీస్ స్టేషన్.
సార్. నేను మీరు కావాలని ఇప్పుడు అది చేయకండి.
ఏం నువ్వు నా బండ్లో కూర్చో, దవాఖానే పోదన్నా.
నేను తీసుకెళ్తా. ఒక్క 2 నిమిషాలు నాకు టైం ఇవ్వండి సార్.
నువ్వు నా బండ్లో కూర్చో, దవాఖానే పోదన్నా,
సార్ నేను తీసుకుపోయేదాకా మీరు పోలేరు.
కూర్చో.
నేను అరెస్ట్ చేసినా అని చెప్పాను అంటే you are under my control.
arrest చేస్తే పోలీస్ Station తీసుకుపో. అరే నేను డాక్టర్ దగ్గర పోతున్నాను భయ్.
తీసుకెళ్తా సార్, నేను తీసుకెళ్తాను.
రాత్రి నాకు నీ గుంజూరు
ఇక ఎవరన్నా పోలీసు వాళ్ళను తప్పించుకొని లడాయికి వచ్చినా చూసుకొని ఇంకా అటు arekapudi gandhi ఇంటికాడికి చెయ్యి పార్టీ ఎమ్మెల్యేలు పోయిండ్రు. లొల్లులంటే చాలు మస్తు కాయిసు వాడే ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందరు అందరికంటే ముందుగానే పోయి కూకున్నాడు. ఎన్నడు లేనిది మరిగా ఈ లొల్లులు అయ్యే టైంలోనే arekapudi gandhi దానంను నాష్ట చేయనికే పిలిచిండట. ఇక చూడర్రి ఏమన్నాడు.
మీరు హరీష్ రావు గారు ఇలాంటి సంస్కృతికి మీరు తెర లేపదలుచుకున్నారా, ఇలాంటిదే ఇలాగే రాజకీయం చేయాలి అని మీరు ఆలోచించుకుంటే మీరు ఒక స్టేట్మెంట్ ఇవ్వండి. దాని ప్రకారంగా నేను మళ్ళీ దాని జవాబు చెప్తాం. కాదు అనుకున్నప్పుడు మీరు అన్నట్టుగా ప్రాంతీయ విద్వేషాలకు తెరలేపింది ఎవరు? గాంధీ గారు ఒక ఆంధ్ర ఎమ్మెల్యే అని. మీరు ఓట్లు వాళ్ళే కావాలి, వాళ్ళ దగ్గర బిజినెస్ ఉంటే వాళ్ళ డబ్బులు కావాలి, వాళ్ళతో బిజినెస్ చేయాలి. ఇప్పుడేమో వాళ్ళు ప్రాంతీయమని గాంధీ ఆంధ్ర వాడని చెప్పి అంటున్నారు కాబట్టి మా ముఖ్యమంత్రి గారు కానీ మేము కానీ డిమాండ్ చేస్తున్నాము, ఇది పార్టీ నిర్ణయం అయితే మీరు పార్టీ ప్రకారంగా ప్రకటించండి. మీరు రాష్ట్ర ప్రజలకు అన్కండిషనల్ గా, రెండు రాష్ట్రాల ప్రజలకు అన్కండిషనల్ గా అపాలజీ చెప్పండి. లేదు ఇది వ్యక్తిగతంగా kaushik reddy ఇచ్చిండు, kaushik reddy స్టేట్మెంట్ అయితే kaushik reddy సస్పెండ్ చేయమని డిమాండ్ చేస్తున్నాం.
ఒక్క దానవాన్ననే కాదు, చెయ్యి పార్టీ లీడర్లంతా గరమైతాండ్రు. సీఎం రేవంత్ సార్ కూడా కోపానికి వచ్చిండట. వట్టి వట్టిగా లొల్లులు చేసి పట్నం పేరు బదనాం చేయనికే చూస్తే ఊకోమన్నట్టు మాట్లాడిండట. గంతేకాదు, అంత మంచిగుంటున్న యాలల్లా మళ్ళా ఏపీ తెలంగాణ పబ్లిక్ నడుమ సిచ్యువేట్ తందుకు చూస్తాండ్రని కూడా కోపమైండట ముఖ్యమంత్రి. అటు పోలీసు వాళ్ళ పెబ్బ డీజీపీ సారు కూడా లొల్లులు చేస్తే చూసుకుంటా ఊకునేది లేదన్నాడు. ఇంకో దిక్కు ఉత్తగా కలిసి వద్దామని ఇంటికి పోతామంటే కూడా అడ్డుకున్నారు. ఇది ఎక్కడి కథరో అన్నట్టు మాట్లాడిండ్రు కారు పార్టీ వాళ్ళు.
ఇవాళ మమ్మల్ని అందరినీ హౌస్ అరెస్ట్ చేసిండ్రు.
మరి ఇదే హౌస్ అరెస్ట్ నిన్న గాంధీ గారిని చేసి ఉంటే ఇష్యూ జరుగునా? ఇలా హైదరాబాద్ లో ఉన్న బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను హౌస్ అరెస్ట్ చేసిండ్రు, మాలాంటి వాళ్ళని హౌస్ అరెస్ట్ చేసిండ్రు. మరి నిన్న గాంధీ గారిని ఎందుకు హౌస్ అరెస్ట్ చేయలేదు? దీంతో తేట తెల్లం కదా. నువ్వే దాడి చేయమని గాంధీకి ఎస్కాట్లు ఇచ్చి పైలట్లు ఇచ్చి దగ్గరుండి నువ్వు దాడి చేయించినావు. కానీ అదే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలనేమో హౌస్ అరెస్ట్ చేసినావు. ఇలా రాష్ట్ర ప్రజలకు అర్థమవుతుంది కదా, దీన్ని బట్టి స్పష్టంగా అర్థమవుతుంది. నిన్న నిజంగా నువ్వు గాంధీని హౌస్ అరెస్ట్ చేసి ఉంటే నిన్న కౌశిక్ ఇంటి మీద దాడి జరగదు కదా. మరి మమ్మల్ని ఎందుకు ఇలా హౌస్ అరెస్ట్ చేస్తున్నావు?
గదన్నట్టు చెయ్యి పార్టీ వాళ్ళకు ఓ రూలు, కారు పార్టీ వాళ్ళకు ఓ రూలా అన్నట్టు మాట్లాడిండు మాజీ మంత్రి. అటు ఎమ్మెల్యే arekapudi gandhi కూడా మైకుల ముంగటికొచ్చి ముచ్చట్లు చెప్పిండు.
ఆంధ్ర వాళ్ళ పవర్, తెలంగాణ వాళ్ళ పవర్ అంటే ప్రజల మధ్యలో చిచ్చు పెట్టడానికి నువ్వు ప్రయత్నాలు చేసావా? ప్రజల మధ్యలో ప్రాంతీయ విభేదాలు తీసుకురావడానికి కార్యక్రమాలు చేసావా? నేనెవడు ప్రోత్సహించాడు? నువ్వే చేసావా? క్వశ్చన్ చేసుకో. గాంధన్న నువ్వు భాష మార్చుకోవాలని పెద్ద మనిషి నాకు చెప్పాడు. నాకన్నా హరీష్ అన్న సీనియర్, ఒక ఉన్నతమైనటువంటి ఐఏఎస్ ఐపీఎస్ అధికారులని లకారం భాష మాట్లాడిన వారు మాట్లాడిన తీరు కూడా వారు కూడా గుర్తు చేసుకుంటే కొంచెం బాగుంటుంది. దూషించట్లే.
గట్ల అయిందట. ఏమైతే గాని లీడర్ల ముచ్చట్లు వాళ్ళ కొట్లాటలు చూస్తా అంటే పబ్లిక్ అంతా ఏం పంచాదులో ఏమో గివి అనుకుంటారు. ఇప్పుడు నలుగురికి చెప్పేటోళ్ళే గిట్ల ఎట్లా పడితే అట్లా తిట్టుకుంటా రోడ్ల మీదకి వచ్చి లోలులు పెట్టుకుంటే ఏందన్నట్టు అని కోపానికి వస్తున్నారు ఇంగింతమంది.